భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నూతన అధ్యక్షులు పివిఎన్ మాధవ్ సారథ్యంలో జరుగు తిరుపతి సభను విజయవంతం చేయాలని బీజేపీ tirupati జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ కరపత్రాలను ఆవిష్కరిస్తూ కార్యకర్తలతో కలిసి బీజేపీ కార్యాలయంలో పిలుపునిచ్చారు.
ఇవాళ భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన యువమోర్చా నాయకులందరూ ఇక్కడ సమావేశం కావడం, వీళ్ళు రానున్నటువంటి ఈ కార్యక్రమాన్ని tirupati నగరాన్ని, ఈ పవిత్ర ఆధ్యాత్మిక నగరాన్ని కాషాయమయం చేయడానికి నడుం కట్టారు. అంటే వారు వచ్చినటువంటి క్రమంలో ప్రతి కూడలి, ప్రతి వాడ, ప్రతి వీధి బీజేపీ కాషాయ జెండాలతో రెపరెపలాడేదానికి దగ్గరుండి మేము జెండాలు కట్టిస్తామని ముందుకు వచ్చినటువంటి యువ నాయకులకు అందరికీ కూడా బీజేపీ తరఫున నేను అభినందనలు తెలియజేస్తూ, ఈ 10వ తారీఖు, 11వ తారీఖు 2 రోజుల పాటు వీళ్ళు ఒక భారతీయ జనతా పార్టీ శ్రామికుల్లా కష్టపడి జెండాను నిలబెట్టేటువంటి అత్యంత కీలకమైనటువంటి కష్టమైన పనిని భుజస్కంధాలకు ఎత్తుకున్నటువంటి స్వచ్ఛందంగా వచ్చిన యువమోర్చా నాయకులందరికీ పార్టీ వైపు నుంచి నేను అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాను.